నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం దామెర భీమనపల్లి ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం ఎకో క్లబ్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం పాఠశాల విద్యార్థులకు ఎకో క్లబ్పై అవగాహన కల్పించారు. నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం దామెర భీమనపల్లి ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం ఎకో క్లబ్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం పాఠశాల విద్యార్థులకు ఎకో క్లబ్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం మాట్లాడుతూ ఎకో క్లబ్ అంటే పర్యావరణాన్ని పరిరక్షించే, పచ్చదనాన్ని పెంపొందించే ఒక సమూహమని, దీనినే పర్యావరణ క్లబ్ లేదా హరిత బృందం అని పిలుస్తారని, విద్యార్థులందరూ పర్యావరణ స్పృహను కలిగి ఉండాలని, సహజ వనరులను పరిరక్షించాలని, చెట్ల పెంపకం, వ్యర్థాల నిర్వహణ, రీసైక్లింగ్ వంటి కార్యక్రమాలపై విద్యార్థులకు అవగాహన ఉండాలని సూచించారు. తదనంతరం పాఠశాల విద్యార్థులకు ఉపాధ్యాయులతో కలిసి పాఠశాల ఆవరణంలో మొక్కలు నాటారు. అలాగే ఎకో క్లబ్ కమిటీని ఎన్నుకున్నారు. విద్యార్థులు తమ నృత్యాలతో చెట్ల పెంపకం ఆవశ్యకతపై ప్రదర్శన ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వై మంజులత, సభావత్ వెంకట్ కుమార్ నాయక్, కొండా శ్రీనివాస్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
పొట్టి సైడ్ జరిగే నువ్వు అడవే.
తినానా వీడియో తీ, ఫోటో తీరండి. మీరు ఏమన్నా జస్ట్ నిలబడండి అంతే.
వీడియో తీ, వీడియో
అందరు మీరు నాకు
ఫోటో తీ, ఫోటో తీ.
తినాను. అందరు ఫోన్ ఇటు చేయండి.
వీడియో ఆఫ్ చేయి.
సార్ వస్తున్నా అమ్మా?
ఎందుకు ఇటు ఇటు అయిపోతుంది?
సార్ రండి.
ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో తీ.
సార్ వస్తున్నా? ఏ నేహాన్స్ పక్కదారు వస్తారు అందరు. ఆ వీడియో తిన్నాను, వీడియో 30 సెకండ్ వీడియో తీసి ఫోటో తీ. అందరు చూడండి, అటు చూడండి, అందరు ఫోటో తీసి చూడండి, ఫోటో వైపు చూడాలి.
ఎందుకు మూత పెట్టారు?
క్లాప్స్ కొట్టండి, అందరు ఫోటో చూడండి.
మంచి సెలబ్రేట్ చేస్తున్నా.
Right, thank you.